ఒకప్పుడు టాలీవుడ్లో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరోయిన్స్లో గజాల కూడా ఒకరు. ఎన్నో సూపర్ హిట్ మూవీస్లో నటించారు గజాల. ప్రస్తుతం ఈమె మూవీస్కి దూరంగా ఉంటున్నారు. పెళ్లి చేసుకుని తన ఫ్యామిలీతో కలిసి ఉంటున్నారు. నాలో ఉన్న ప్రేమ మూవీతో తొలిసారిగా టాలీవుడ్కి పరిచయం అయ్యారు గజాల. ఆ మూవీ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా నటించిన స్టూడెంట్ నెం;1 మూవీలో హీరోయిన్గా నటించారు. ఈ మూవీతో సూపర్ హిట్ని అందుకున్నారు గజాల. ఈ మూవీతో టాప్ హీరోయిన్స్ లిస్ట్లో చేరిపోయారు. వరుస ఆఫర్స్ రావడంతో మూవీస్తో బిజీ అయిపోయారు. కలుసుకోవాలని, ఓ చిన్నదాన, విజయం, అల్లరి రాముడు, జానకి వెడ్స్ శ్రీరామ్ వంటి మొదలైన చిత్రాల్లో ఈమె నటించారు. గజాల గారు ఎక్కువగా మూవీస్లో నటించకపోయినా కానీ తనకంటూ ఓ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. హీరోయిన్గానే కాకుండా కొన్ని మూవీస్లో గెస్ట్ రోల్స్లో కూడా కనిపించారు గజాల. చివరిగా జానకి వెడ్స్ శ్రీరామ్ అనే సినిమాలో నటించారు. 2002లో ఆత్మహత్యాయత్నం చేసి బయటపడ్డారు గజాల గారు. ఆ తర్వాత తన తండ్రి వ్యాపారంలో ఇంటీరియర్ డిజైనర్గా పనిచేశారు. మూవీస్కి దూరం అయ్యాక హిందీ బుల్లితెర నటుడు అయిన ఫైజల్ను ఈమె పెళ్లి చేసుకున్నారు. 2016 ఫిబ్రవరి 24వ తేదీన వీరి పెళ్లి జరిగింది. గజాల గారు ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా ఉంటారు. గజాల గారి ఫ్యామిలీ ఫోటోలను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.